ఈరోజు లీఫ్ సంవత్సరం అంటే ఏమిటి, ఏ స దాన్ని ఏ దాని విశేషాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. అది ఎప్పుడు వస్తుంది అంటే నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఆ నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిని లీఫ్ ఇయర్ అని పిలుస్తారని మనకి తెలిసిందే. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖు. అయితే ఈ ఇయర్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రావటంతో చాలామందిలో ఆసక్తి నెలకొంది. ఎందుకంటే ఆ రోజు పుట్టే పిల్లలు నాలుగు సంవత్సరాలకు ఒకసారి బర్త్డే చేసుకోవాల్సి ఉంటుంది. మరి తారీఖులు లెక్కనైతే ఇలాగే ఉంటాయి. మరి కొందరు కావాలనే మ్యారేజ్ ఫిక్స్ కూడా చేసుకుంటున్నాము అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంట. అయితే ఈ లీఫ్ సంవత్సరం విషయానికి వస్తే ఇది ఎలా వచ్చింది అంటే, భూమి సూర్యుడు చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు రోజుల ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లు పడుతుంది. అంటే మూడు వందల అరవై ఐదు రోజులతో పాటు మరో పావు రోజు సుమారుగా పడుతుంది. ఆ పావు రోజును తీసుకోలేం కనుక ప్రతి నాలుగేళ్లలో నాలుగు పావులు రోజుల్ని కలిపితే ఒక రోజు అవుతుంది. అందుకని నాలుగు సంవత్సరాలకు వచ్చే ఎక్స్ట్రా రోజుని లీఫ్ ఇయర్గా గుర్తించారు. అసలు ఫిబ్రవరిలోనే ఎందుకు ఈ ఎక్స్ట్రా రోజు వస్తుంది అంటే, క్రీస్తు పూర్వం గ్రీస్ రోమన్లు క్యాలెండర్లో రోజుల్ని నెలలను మార్చేసేవాళ్ళు. రోమ్ చక్రవర్తిగా జూలియస్ కాపర్ బాధ్యతలు స్వీకరించేటప్పటికీ రోమన్ క్యాలెండర్లో ఏడాదికి మూడు వందల యాభై ఐదు రోజులే ఉండేవి. ప్రతి రెండేళ్లకు ఇరవై రెండు రోజులు ఉన్న ఒక నెల అదనంగా చేరేది. ఆయన వచ్చాక క్యాలెండర్లో చాలా మార్పులు చే చోటు చేసుకున్నాయి. దీంతో మూడు వందల అరవై ఐదు రోజుల క్యాలెండర్ అందుబాటులోకి వచ్చింది. ఇదే సమయంలో ప్రతి నాలుగేళ్లకు అదనపు రోజును ఆగస్టు నెలలో కలిపారు. ఫలితంగా అప్పట్లో ఫిబ్రవరికి ముప్పై రోజులు, జూలైకి ముప్పై ఒక్క రోజు, ఆగస్టుకు ఇరవై తొమ్మిది రోజులు ఉండేవి. అయితే జూలియస్ కాసర్ తర్వాత కాసర్ ఆగస్టన్ చక్రవర్తి అయ్యాడు. ఆయన పుట్టింది ఆగస్టులో. తాను పుట్టిన నెలలో రోజులు తక్కువగా ఉండకూడదనే ఉద్దేశంతో ఆగస్టు నెలకు రెండు రోజులు పెంచుకున్నాడు.
జూలియస్ కాసర్ ఫిబ్రవరిలో పుట్టాడు కాబట్టి ఫిబ్రవరిలో ఆ రెండు రోజులు తగ్గించాడు. ఫలితంగా ఆగస్టుకి ముప్పై ఒక్క రోజులు, ఫిబ్రవరికి ఇరవై ఎనిమిది రోజులు వచ్చాయి. లీప్ సంవత్సరంలో రోజును ఆ ఫిబ్రవరికి కలిపారు. ఫ్రాన్స్లో లాబూగీడు సపర్ అనే ఒక వార్తాపత్రిక ఉండేది. అది కేవలం లీప్ సంవత్సరంలోని ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన మాత్రమే ప్రచురితమవుతుంది. ఈ వార్తాపత్రికను పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించారు. అంటే ఇప్పటి వరకు ఆ పత్రికా సంస్థ ప్రచురించిన సంస్ సంచికల సంఖ్య కేవలం పదకొండు అన్నమాట. ఈరోజు పదకొండవ సంచిక వెలువడింది. ఫ్రాన్స్లో లాబుగీడు సపర్ అనే ఒక వార్తాపత్రిక ఉంది. అది లీపు సంవత్సరంలోని ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన మాత్రమే ప్రచురిస్తారంట. ఈ వార్తాపత్రిక పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించారు. అంటే ఇప్పటి వరకు ఆ పత్రికా సంస్థ ప్రచురించిన సంఖ్య కేవలం పదకొండే అన్నమాట. అది ఈ సంచిక ఈ సంవత్సరం ఏర్ వెలువడింది, పదకొండవ సంచిక. భారతదేశంలో ఆషాఢం నెల ఎలాగో లీపు సంవత్సరంలోని ఫిబ్రవరి నెలను కూడా తైవాన్ వాసులు అలా భావిస్తారు. పెళ్ళై అత్తవారింట్లో ఉన్న కూతురు ఈ నెలలో పుట్టింట్లో ఉండాలి, లేకపోతే ఆమె తల్లిదండ్రులకు ప్రాణహాని జరుగుతుందని అక్కడి వారి నమ్మకం. కూతుళ్ళు తండ్రికి పంది మాంసంతో చేసిన నూడిల్స్ వండి పెట్టి ఆరోగ్యంగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తారట వాళ్ళు అక్కడ. ఇది మన లీప్ సంవత్సరం యొక్క విశేషాలు. అంటే లీప్ సంవత్సరంలో పుట్టిన వాళ్ళకి వయస్సు చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాలకు ఒకసారి కదా పుట్టినరోజు చేసుకునేది. అప్పుడు మరి అలాగే ఇక్కడ పదకొండు పత్రికలే వెలువడినట్లుగా పదకొండు సంవత్సరాలే అవుతాయి వాళ్ళకి. పెళ్ళై కూడా అలాగే ఉంటుంది. ఆ భావంతో ఎప్పుడూ కూడా చక్కగా నవయవ్వనంతో చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా హాయిగా ఎన్ని సంవత్సరాలు బ్రతకచ్చు, ఎన్ని పుట్టినరోజులు చేసుకోవచ్చు అంటే వంద పుట్టినరోజులు అలా చేసుకున్నారంటే ఇంకా కావాల్సింది ఏమీ లేదు. పెళ్లి రోజులు పుట్టినరోజులు వంద చేసుకుంటే ఇహ జీవితానికి ముక్తి. అది ఇది లీఫ్ సంవత్సరం గురించి మనం తెలుసుకున్నాం. స్వస్తి.